మెగాస్టార్ చిరంజీవి సినిమా గురించి ఒక అప్డేట్. సినిమా గురించి అప్డేట్ అంటే ఇప్పటికే చూస్తున్నాం, శంకర వరప్రసాద్ గారు, మన శంకర వరప్రసాద్ గారు, మన మెగాస్టార్ ఈ సినిమా గురించి మొన్న ఆ సాంగ్ ఫుల్ సాంగ్ రిలీజ్ అవ్వడం, సూపర్గా ఉండడం, అది సెన్సేషనల్ హిట్ అవ్వడం, అది యూట్యూబ్లో కానీ ఇంకోట్లో కానీ ఇంట్లో కానీ సోషల్ మీడియాలో అభిమానులు విపరీతంగా ఫస్ట్ ప్లేస్లో ఉంది ఆ పాట. అది పక్కన పెడదాం. తర్వాత విశ్వంబర సినిమా చాలా ప్రెస్టీజియస్గా సోషియో ఫాంటసీ మూవీలాగా చేయడం, దానికి సంబంధించిన గ్రాఫిక్స్ వల్ల ముందు రావాల్సింది ఈ సంవత్సరం రావాల్సింది నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ అవ్వడం, సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ అని చెప్పి అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఆ మూవీ ముందుకు వచ్చేయడం మనకి ఇదంతా మనకు తెలిసిన విషయమే. అదేంటో కానీ ఆయన ఇప్పుడు కుర్ర హీరోలతో పోటీ పడుతున్నారని అనాలా, కుర్ర దర్శకులు ఛాలెంజ్గా తయారయ్యారని అనాలా, అసలు ఏంటో ఇప్పటికే ఒకటే మాట చెప్పచ్చు, మెగాస్టార్ ఎప్పటికీ మెగాస్టారే. ఇంకా ఆ తర్వాత వరుస పెట్టి సినిమాలు కమిట్ అవుతూ ఇప్పుడు చేస్తూ వెళ్ళడం అనేది నిజంగా మొన్నటి కనుక ఒక క్షణం మాట్లాడుకోవాలి, అప్డేట్ చెప్తాం అనుకున్నా. మన శంకర వరప్రసాద్ గారిలో ఆ పాట, అసలు మీసాల పిల్ల పాటలో ఆ గ్రేసు, ఆ స్వాగు ఒకప్పుడు చిరంజీవిని గుర్తు చేశాయి. అంటే ఇంత ముందు సినిమాలు లేవు కదా, ఎప్పటికప్పుడే మనకు కొత్తలా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఆయన ఏదో ఒకటి కొత్తగా ఇద్దాం అనుకుంటారు. అభిమానులకి ఎప్పటికప్పుడు ఏదో కావాలి మా మెగాస్టార్ నుంచి అని మనకు అనిపిస్తూనే ఉంటుంది. ఆయన ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలని, ఆ కొత్తదనమే ఆయన ఇన్ని దశాబ్దాలు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాలు మెగాస్టార్గా నిలబెట్టింది. మెగాస్టార్గా నిలబెట్టింది. చెప్పే కింద ఒక్కడే మెగాస్టార్, ఇంకోటి రాడు, ఇంతకు ముందు లేడు. సో పక్కన పెడదాం. ఇప్పుడు ఆ యువ దర్శకుడు బాబీ ఆ డైరెక్షన్లో ఇంతకుముందు ఒక సినిమా వచ్చింది చిరంజీవి గారిది, వాల్తేరు వీరయ్య. ఆ సినిమా అంతకుముందు ఒకటి రెండు సినిమాలు కొంచెం డల్గా, అంటే కొంచెం నిరాశజనకంగా వచ్చినా కూడా కొంచెం ఆ టైంలో అభిమానులకి అలాగే చిరంజీవి గారి ఖాతాలో కూడా ఒక సూపర్ డూపర్ మెగా హిట్ పడింది. అది ఒక రికార్డ్ అయిందనమాట. అందువల్ల ఏంటంటే బాబీ చిరంజీవి ఎంత యూత్ఫుల్గా వచ్చే ఇప్పుడున్న డైరెక్టర్లు అందరూ కూడా చూస్తే ఇప్పుడు విశ్వంబర చేసిన మల్లిడి వశిష్ఠ, అలాగే ఇప్పుడు అనిల్ రావిపూడి, మనశంకర ప్రసాద్ గారు చేసిన డైరెక్టర్ అనిల్ రావిపూడి, అలాగే ఇప్పుడు చెయ్యబోతున్న మన బాబీ, అంటే ఆ బాబీ కాదు ఓకే చేశారు కాబట్టి బాబీ, వీళ్ళు ఇంకా తర్వాత ఎవరు వచ్చినా కూడా వీళ్ళంతా చిరంజీవి గారి సినిమాలు చూసే ఇండస్ట్రీలోకి వచ్చారు, చిరంజీవి గారి సినిమాలు చూసే పెరిగారు. కాబట్టి చిరంజీవి గారికి ఇంకో మాట చెప్పాలంటే అభిమానులు వీళ్ళు అందరికీ చిరంజీవి గారిని ఎలా చూడాలి, మిగిలిన అభిమానులు మేమంతా ఎలా చూడాలి అనే అందులోనే వెళ్తారు. కాబట్టి డెఫినెట్గా చిరంజీవి గారు కూడా వాళ్ళ ఉత్సాహానికి ఊపిరి పోస్తూ ఎలాంటి కథైనా తీసుకురండి, ఒక దుమ్ము దులిపేద్దాం అనే టైప్లో ఉన్నారు. ఇక వాల్తేరు వీరయ్య చేసిన బాబీ అప్పుడు ఆ సినిమా సంచలనం సృష్టించింది. ఆ తర్వాత మెగాస్టార్కి ఏం కథలు చేయాలని బాబీ అదే పద్ధతిలో అదే ఫార్మేట్లో తయారు చేస్తున్నట్టే ఇప్పుడు ఒక విషయం అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ గారు జనవరికి 100% వచ్చేస్తాడు కాబట్టి ఆ తర్వాత ఉగాదికు ఎప్పుడు విశ్వంబర కూడా వచ్చేసింది. ఆ నెక్స్ట్ రిలీజ్ మూవీ ఏదైనా ఉంది అంటే మన బాబీ సినిమా ఉంటుంది. ఇక్కడ ఇవాళ వచ్చినటువంటి అప్డేట్ అనొచ్చు, ఇండస్ట్రీ టాక్ అనొచ్చు. అదేంటి అంటే బాబీ సినిమాలో మలయాళం రంగానికి ఒక పిల్లర్ అయినటువంటి మోహన్ లాల్ సూపర్ స్టార్ అన్న ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా రీసెంట్గా అందుకున్నారు. ఆయన మన మెగాస్టార్ సినిమాలో ఆయన ఉంటారు. అది మల్టీ స్టార్ సినిమాగా వస్తుంది. ఇక్కడ మన మెగాస్టార్ ఈయనైతే అక్కడ సూపర్ స్టార్ ఇంకేదో స్టారు, ఆయన పెద్ద స్టారు మోహన్ లాల్ గారు. అందులో మోహన్ లాల్ గారు వస్తారు. మోహన్ లాల్ గారు తెలుగు వాళ్ళందరికీ సుపరిచితమే, ఆ విషయం మనకి తెలుసు. అది కూడా ఏంటంటే ఏదో గెస్ట్ రోల్ చేసి వెళ్ళిపోతారు అన్నట్టు కాకుండా ఫుల్ లెంత్ చాలా వ్యాలిడ్ క్యారెక్టర్ చేస్తారన్నట్టుగా కూడా మనకి ఇండస్ట్రీ టాక్ ఈరోజు మనకి వచ్చిందనే చెప్పాలి ఒక రకంగా. అయితే ఇది వాళ్ళంతా నిర్ధారించే వరకు, ఒక డైరెక్టర్ ప్రొడక్షన్ నిర్ధారించే వరకు మనకి తెలియదు. కాకపోతే ఇండస్ట్రీ టాక్ని మనం కొట్టిపడేయాల్సిన అవసరం లేదు. బాబీ మన మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్లో వచ్చే ఆ నెక్స్ట్ మూవీకి ఖచ్చితంగా మోహన్ లాల్ ఉంటారనే మాట వినపడుతుంది. అది కూడా మంచి రోలు, అది మల్టీ స్టార్ మూవీగా ఉంటుంది. ఎందుకంటే ఆ డైరెక్టర్కి కొన్ని సెంటిమెంట్ ఉంటే వాళ్ళు తయారు చేసుకున్న కథలకు కూడా కొంత ఇది ఉంటుంది. చిరంజీవి గారు కూడా ఏ చిన్న నటుడు పెద్ద నటుడు నాతో చేయడమా అలాంటి ఆలోచనలు ఎప్పటికీ లేవు. ఎందుకంటే ఇంత ముందు చూస్తే కూడా స్టార్టింగ్ డేస్ నుంచి చూస్తే తర్వాత చూస్తే కూడా అన్నయ్య సినిమాలో రవితేజ, అలాగే ఇంకో వెంకట అనే అబ్బాయిని, ఇలా వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ నెక్స్ట్ తరం వాళ్ళ ఆ తరం వాళ్ళ నా స్టామినా నా ఇమేజ్కి సరిపడా వీళ్ళు దుందా అవి చూడరు. అక్కడికి వచ్చేసరికి కథ బాగుంది, కథలో అవసరమైతే ఎవరున్నా కూడా చేయడానికి మనకి ఆయన సంసిద్ధత ఎప్పుడు వ్యక్తం చేస్తుంటారు. ఆయనకి ఏం రెస్ట్రిక్షన్స్ లేవు, ఆ ఈగోస్ లేవు, ఇమేజ్ ఉంటుంది. ఆ ఇమేజ్కి సరిపడి ఉంటే తప్పు. అప్పటికే ఆయన ఇమేజ్ని కూడా అవసరమైతే పక్క పెడతారు, కానీ మన అభిమానులు ఒప్పుకోము. ఇమేజ్ చట్టంలో మనం బంధిస్తుంటాం. దానికి సూట్ అయ్యి ఆ కథ మల్టీ స్టార్ క్యారెక్టర్ అంటే ఆయన ముందుగానే ఆయన గ్రీన్ సైన్ చేస్తారు. ఈ మాట ఎందుకు వచ్చిందంటే బాబీ సినిమా ఇంత ముందు మనం చూస్తే వాల్తేరు వీరయ్య చూస్తే అది చాలా పెద్ద విజయం సాధించి చెప్పాక అందులో కూడా చాలా కాలం తర్వాత మెగాస్టార్తో కలిసి మన మాస్ మహారాజా రవితేజ అంటాక ఆయన యాక్ట్ చేశాడు. ఒక బ్రదర్గా, పోలీస్ ఆఫీసర్గా వాల్తేరు వీరలో ఒక key role, full length role ఆయన చేశాడు. అదే సెంటిమెంట్ అది సూపర్ డూపర్ హిట్ అయింది మనకు తెలుసు. అదే సెంటిమెంట్ ఇప్పుడు కంటిన్యూ చేస్తూ బాబీ రాసుకున్న కథలో మన మెగాస్టార్ చిరంజీవితో పాటు మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ ఒక ముఖ్య భూమిక పోషిస్తారని టాక్. ఇది ఆల్మోస్ట్ దీనిని అంటే వాళ్ళు వేరే ఆలోచనలు మారుతూ ఉంటే తప్పితే దీన్ని ఇప్పటిదాకా చేయొచ్చు. అలాగే మోహన్ లాల్ కూడా మన తెలుగు అభిమానులు చాలామంది ఉన్నారు. మోహన్ లాల్ కూడా ఇంతకుముందు మన తెలుగులో మనకి తెలుసు, ఆ క్యారెక్టర్ ఎలా ఉన్నా దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటే చాలా సెటిల్డ్ యాక్టరు, చాలా ఆ యాక్టింగ్ చూసి ఇంతేనానంతగా ఈజీగా చేస్తుంటారు.
ఇంత ముందే మనకి భక్త కన్నప్ప సినిమాలో కూడా ఒక మెయిన్ రోల్ చేసి మన తెలుగు ప్రేక్షకులు కూడా మళ్ళీ ఒకసారి ఆయన ఏంటో చూపించాడు. కాబట్టి మన మెగాస్టార్ సినిమాలో ఒక మలయాళం సూపర్ స్టార్ మనకి మోహన్ లాల్ చేయబోతున్నారంటే ఇప్పుడు అభిమానులకి ఒక మంచి వార్త. ఏదేమైనా దీపావళికి వచ్చిన అప్డేట్స్ ఇది ఒక మంచి న్యూస్గా మెగాస్టార్కి గురించి అనుకోవచ్చు. ఇది ఇంకా మనం మనశంకర వరప్రసాద్ గారు అనే మనశంకర వరప్రసాద్ గారు అనే సినిమా సంక్రాంతికి ఖచ్చితంగా మనం చూసి ఎంజాయ్ చేస్తాం. దాని తర్వాత ఇంకో 3 నెలలకి సుమారు అనుకుంటున్నాను నా గెస్సింగ్, విశ్వంబర ఈ సీజీ వరకు కూడా అయిపోతుంది కాబట్టి అది మన ముందు వస్తుంది. అది కూడా సోషియో ఫాంటసీ. దాని గురించి కూడా చెప్తే ఎప్పుడో జగదేక వీరుడు అతిలోక సుందరి 90లో ఎప్పుడో ఆ సోషియో ఫాంటసీ చేసి ఒక సూపర్ డూపర్ హిట్, ఒక హైట్స్ క్రియేట్ చేసినటువంటి మెగాస్టార్ ఆ బాణీలో మళ్ళీ తర్వాత రాలేదు. ఆ లోకాలు ఇవన్నీ చెప్పారు, ఆధార లోకాలు, పాతాళ లోకాలు అలాగా ఆ కథ మనందరికీ విభిన్నంగా మన అలరిస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత ఈ బాబీ ఆయన స్టైల్లో తీసే సినిమా మనకి రాబోతుంది. దాంట్లో మోహన్ లాల్ వస్తున్నారనే విషయం మనందరికీ చాలా హ్యాపీ న్యూస్. ఏదైనా బాబీ ఒక మంచి స్టోరీ తెలిసి, ఎందుకంటే ఆయన కూడా ఒక అభిమానిగా పలు సినిమాలు చెప్పుకున్నాడు. అంతకు మించి వాల్తేరు వీరయ్య పెద్ద హిట్, మెగాస్టార్ కెరీర్లోనే ఒక వన్ ఆఫ్ the best మూవీగా వాల్తేరు వీరయ్య తీర్చిదిద్దాడు. కాబట్టి ఇంకో మంచి మూవీ వస్తుంది. వరుసగా మెగాస్టార్ సక్సెస్ఫుల్ మూవీస్ మనం చూస్తాం, ఆయన అలా చేస్తూ ఉంటారు, మనం ఎంజాయ్ చేస్తాం. ఇండస్ట్రీ టాక్ కాదు ఇది నేను చెప్పింది, ఇది నిజమైతే ఇది కూడా ఒక మరో ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేశం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. Thank you. దీపావళికి ఈ అప్డేటు మీ అందరికీ ఒక కానుక ఇస్తున్నాను. Thank you.